ओम नम ओुभ्यो नम हरि ओम, ओम। नमस्ते अस्त सर्पेभ्यो मनो चकृथिवी मनु अंतरक्षे दिव्य सर्पेभ्यो नम श्री श्रीवल्लीदेवसेसेना सतश्रीसुब्रह्म्येरस्वामिने नमो नमः हरि ओम ఓం గ్రహ దేవతాయే నమ ఓం రాహుగ్రహదేవతాయే నమ నమో నమ హరి వీక్షిస్తున్నటువంటి సమస్త జనానీకమంతా కూడా దాదాపుగా ఈ యొక్క కుజుని యొక్క మార్పు కోసం ఎదురు వాళ్ళు చాలామంది ఉన్నారు అందరూ ఉన్నారనే చెప్పుకోవాలి ఎందుకంటే ఎప్పుడూ లేనంతగా దాదాపుగా ఏడు నెలలు ఎనిమిది నెలల పాటు కుజగ్రహ స్తంభన అనేటటువంటిది సమస్త ప్రపంచానికి మానవాళికి అట్లాగే ఎన్నో రకాలైనటువంటి అగ్ని ప్రమాదాలు కావచ్చు విపత్తులు కావచ్చు వీటన్నిటికీ మూల కారణం అట్లాగే సోదర నష్టాలు అంటే సోదర సోదరులకి మధ్య అవినాభావన సంబంధం తగ్గటం అట్లాగే భూ సంబంధిత వ్యవహారాలు ఒక పట్టున ఒక పట్టాన కొలిక్కి రాకపోవటం వీటి వలన ఎన్నో రకాలైనటువంటి అఘాయిత్యాలు చేసుకోవటం మానసికమైనటువంటి స్పందన లేకపోవటం ఇలాంటివి ఎన్నో కూడా కుజగ్రహం ముఖ్యంగా రక్త ప్రసరణ వ్యవస్థ మీద ప్రభావితం చూపేటటువంటి ఈ అంగారకుడు అనగా భూపుత్రుడైనటువంటి కుజుడు భీభత్సమైనటువంటి పరిస్థితుల్ని ఇప్పటిదాకా అనగా జూన్ ఏడో తేదీ వరకు కూడా ఆయన తన యొక్క ప్రభావాన్ని నీచస్థితి అయినటువంటి కర్కాటక రాశిలో శత్రు నక్షత్రమైనటువంటి ఆశ్లేష బుధ నక్షత్రంలో ఉండి నానా రకాలుగా ఇబ్బందులు పెడుతూనే ఉన్నాడు ఉంటాడు కూడా మరి జూన్ ఏడో తేదీ నుండి ఈ అంగారకుడు భూపుత్రుడైనటువంటి సమస్త కలహాలకి గొడవలకి కారకుడు అత్యంత పరాక్రమవంతుడు అట్లాగే మిలటరీ వ్యవస్థలో సైన్యాధ్యక్షుడు మంచి ఉత్సాహంగా ఉల్లాసంగా అలాగే ఉక్రోషంగా ఆగ్రహ రూపాన్ని ఉగ్రహ రూపాన్ని చూపించేటటువంటి ఈ అంగారకుడు అనగా కుజగ్రహ కుజగ్రహం జూన్ ఏడవ తేదీన మిత్రరాశి అయినటువంటి సింహరాశి ఇది మేషరాశి నుంచి ఐదో స్థానమైనటువంటి సింహరాశిలోకి మిత్రుడైనటువంటి ఆ కుజుడు ప్రవేశించటం అది కూడా మిత్రుడైనటువంటి నక్షత్రం అంటే పితృదేవతలకి అధిష్టానమైనటువంటి ఆ యొక్క మఖానక్షత్రంలోకి అడుగు అడుగుపెడుతుంది సరే కుజుడు వస్తున్నాడు ఓకే కొంతమంది రాశి వారికి బాగానే ఉంటుంది అని అందరూ అనుకోవచ్చు అందరం ఉబలాడపడుతున్నాం అయితే ఇక్కడ ఇంకొక విషయం ఇవి భూప్రపంచంలో ఎప్పుడో కానీ ఒకసారి మనకి టచ్ అవుతూ ఉండవు ఆల్రెడీ మే పద్దెనిమిదవ తేదీన అంటే మే ఇరవయో తేదీ ఆ ప్రాంతాలలో కేతువు కన్యారాశి నుండి ఉత్తర ఫలుగునీ నక్షత్రంలో ఉండి ఒకటో పాదంలోకి సింహరాశిలోకి అడుగు పెట్టేశాడు కుజుడి కన్నా ముందు వచ్చి తిష్టవేసుకు కూర్చున్నాడు ఈ కేతు కుజవత్ కేతువు అంటే కేతు అనేటటువంటి వాడు ఆల్రెడీ ఉత్తర ఫల్గుని నక్షత్రం సూర్య నక్షత్రంలో ఉండి సూర్య రాశిలో ఉండి సూర్యుడిచ్చే ఫలితాలన్నీ ఆల్రెడీ ఆయన ఇస్తూనే ఉన్నాడు కేతు కానీ ఇప్పుడు అసలైనటువంటి హీరో అసలు అమితమైనటువంటి పరాక్రమం ఉగ్రం అంటే ఎవరైనా అంటే ఆయనే కుజుడే ఎందుకంటే మనకి ఉన్నటువంటి దశావతారాల్లో ముఖ్యంగా ఈ కుజుడు మనకి నరసింహ అవతారం శ్వాలా నరసింహస్వామి అవతారానికి కుజుడు అట్లాగే రాహువు వరాహ అవతారానికి కేతువు మత్స్యావతారానికి గ్రహదేవతలు అంటే శ్రీమన్నారాయణమూర్తి దశావతారాల్లో ఈ మూడు గ్రహాలు కూడా చాలా పటిష్టమైనటువంటి చాలా ఉగ్రోహోపేతమైనటువంటి రూపాలని ఆ భగవంతుడు వీరికి గ్రహ గ్రహదేవతలుగా ఇచ్చి ఉన్నాడు ఆ అధిష్టాన దేవతలని మరి కుజుడు నరసింహస్వామి అవతారానికి ముఖ్యుడు అందుకనే నరసింహస్వామి ఎంత ఉద్రోహోపేతంగా ఉంటాడో అంతటికన్నా ఈ గ్రహం కదా భూపుత్రుడు విష్ణువు యొక్క అంశయే విష్ణువు భూదేవికి పుట్టినటువంటి వాడే కుజుడు అందుకనే భూమికి సంబంధించి వ్యవసాయ పంట పొలాలకి సంబంధించి కందిపప్పు ఇట్లాంటి పప్పులకి సంబంధించి ఎరుపుకి సంబంధించినటువంటి పూలు కానీ ఎరుపు సంబంధించిన వస్త్రాలు కానీ ముఖ్యంగా భూపుత్రుడు కాబట్టి భూమికి సంబంధించిన అన్ని విషయాలు ఏవైనా సరే అది మంచి కానీ చెడు కానీ అన్నిటికీ ఈ కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది మొన్నటి వరకు ఆయన మరి జూన్ ఆరు వరకు కూడా కర్కాటక రాశిలో న్యాచురల్గా అది కర్కాటక రాశి అనేటటువంటి స్థిర చరాస్తులని తెలియజేసేటటువంటి స్థానం కాబట్టి అక్కడుండి ఆయన చేయవలసిన కొన్ని ధర్మాలు ఇబ్బందులు చేసేసాడు కొంత బలహీనంగా ఉండటం వలన ఆయనకి అంత ఉగ్రహము పరాక్రమం లేకపోయినాయి అయితే ఇప్పుడు ఈ సింహరాశిలో కుజకేతువుల యొక్క సమ్మిళితమైనటువంటి సంయోగ చర్య ఎదురుకుండా ఏడో స్థానంలో ఉన్నటువంటి రాహువు ఆయన సామాన్యుడు కాదు కుజరాహుకేతువులు కలియిక అంత మంచిది కాదు ఎన్నో విలక్షణమైనటువంటి క్రియలు కర్మలు అనుభవించాల్సిందే అట్లాగే ఎన్నో రకాలైనటువంటి విచిత్రమైనటువంటి దుస్సాహసాలు అట్లాగే విచిత్రపరకరమైనటువంటి ఎన్నో రోగాలు అది మశూచి కావచ్చు డయేరియా కావచ్చు తినుబండారాల వల్ల కలిగే సమస్యలు కావచ్చు గుండె దడ గుండె నిబ్బరత లేకపోవటం గుండె సమస్యలు రక్త ప్రసరణ వ్యవస్థలో కలిగేటటువంటి ఎన్నో అసాధారణమైనటువంటి అసమతుల్యమైనటువంటి పరిస్థితుల వలన మానవులు ఇబ్బందులు పడేటటువంటి ఎన్నో అగాధమైనటువంటి సమస్యలు ఈ కుజకేతువుల యొక్క సంయోగ క్రియ వలన కలుగుతుంది అట్లాగే ముఖ్యంగా ఇది ఐదవ స్థానం అంటే మేషన్ నుంచి ఐదో స్థానం అవటం వలన కుజుడు క్రీడాకారకుడు అంటే క్రీడారంగంలో ఎవరైనా సరే మంచి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలంటే అది క్రికెట్ కావచ్చు ముఖ్యంగా ధనుర్విద్య కావచ్చు వీటిల్లో చదరంగం కావచ్చు చెస్ కా అంటే చదరంగం కావచ్చు లేకపోతే ఎన్నో క్రీడా విన్యాసాలు ఉన్నాయి మనకి అంటే పరాక్రమంతో కూడినవి మిలిటరీ వ్యవస్థ కావచ్చు ముఖ్యంగా సింహరాశిలో కుజుడు ఉండటం అనేటటువంటిది రాజులకి కుజకేతుల సంయోగం రాజులు ఎవరైతే ప్రపంచాన్ని దేశాలని రాష్ట్రాలని ఏలుతూ వారి యొక్క అధికార వాంచలతో అధికార్య అధికార దాహంతో ఉంటారో వారికి కోపావేశాలు ఎక్కువ అవుతాయి ఇప్పటివరకు చాలా సున్నితంగా సాత్వికంగా ఉండేటటువంటి మనుషులు కూడా ఎవరైతే కుజగ్రహ రాశులు కానీ కుజగ్రహ నక్షత్రాలు కానీ పరిపాలింపబడుతూ ఉంటారో కుజ మహర్దశలు కానీ అంతర్దశలు కానీ విదశలు కానీ వారికి జరుగుతూ ఉంటాయో కుజగ్రహ నక్షత్రాలు కానీ రాహుగ్రహ నక్షత్రాలు ఎందుకంటే వీళ్ళల్లో ఎవరైనా సరే దుస్సాహసాలుకి పాల్పడి దేశాల మధ్య ఎన్నో రకాలైనటువంటి సమస్యలు మనకి రెండు నెలల కాలంలో తయారయ్యే అవకాశాలు ఉన్నాయి ఎందుకంటే వీళ్ళు కుజుడు అనేటటువంటి వాడు శత్రు రోగ రుణకారకుడు శత్రువులను పెంచుతాడు రోగాలని పెంచుతాడు రుణాలని పెంచుతాడు అంటే మా మన దేశం దగ్గరికి వస్తే మనకి ఏదైనా సరే రుణాలు తీసుకున్నటువంటి దేశాలు ఉంటాయి మనం రుణం తీసుకున్నటువంటి దేశాలు అవన్నీ కూడా పకడ్బందీగా మన రుణాన్ని మా మాకు ఇచ్చేయండి అనేటటువంటి ఫోర్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది అట్లాగే మన యొక్క ఎదుగుతున్నటువంటి మన దేశం మీద ఎన్నో దేశాలు మరి పావు ఎత్తినట్టుగా ఉన్నాయి ముఖ్యంగా ఈ కుజుడు అణ్వాస్త్రాలు అణ్వాయుధాలకు సంబంధించిన వాడు అట్లాగే మిషన్ గన్స్కి సంబంధించినటువంటి వాడు అట్లాగే బాంబులు అంటే భూ తిలంగిలు కావచ్చు మన దగ్గర ఉన్నటువంటి ఎన్నో అంబాస్త్రాలు అంటారు అస్త్రాలు ఈ అస్త్రాలకి ఆయుధాలకి కారకుడు కుజుడు కుజవత్ కేతువు ఈ కుజకేతులు కలిసారంటే ఆపటం ఎవరితరం కాదు ఇప్పటి వరకు ఏదో కాస్త ఆగిన పరిస్థితి కానీ ఈ రెండు నెలల్లో దానికి తోడుగా మనకి ఈ యొక్క క్రిమి కీటకాదులకి సంబంధించినటువంటి రోగాలు చాలా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి ముఖ్యంగా ఇది జీర్ణ వ్యవస్థ సింహరాశి అనేటటువంటిది గుండెకి సంబంధించి జీర్ణ వ్యవస్థకి సంబంధించి ఈ కేతు అనేవాడు లోపల పేగులకి సంబంధించినవాడు లేకపోతే చిన్న చిన్న క్రిమి కీటకాదులకి సంబంధించిన వాడు పేగు అంటే మన పొట్ట లోపల మనం తినే ఆహార పదార్థాల వలన కలిగేటటువంటి సంయోగం వలన ఆ యొక్క పేగుల్లో పోయినటువంటి ఎన్నో అనారోగ్యాలను కలుగజేసేటటువంటి క్రిమి కీటకాదుల్ని సూచించేవాడు కేతువు ఓ పట్టాన కొంతమందికి తెలియదు అసలు కడుపులో ఏ రోగం ఉందో కూడా తెలియదు అలాంటి విచిత్ర విచిత్రమైనటువంటి అల్సర్సు అసిడిటీసు జీర్ణకోశ వ్యాధులు జీర్ణాశయ వ్యాధులు అట్లాగే మోషన్స్కి సంబంధించిన డయేరియా కావచ్చు లేకపోతే ఎన్నో రకాలైనటువంటి మలేరియా కావచ్చు మశూచి కావచ్చు లేకపోతే ఇప్పుడు మనకి మళ్ళీ వ్యాప్తిలోకి వస్తున్నటువంటి కరోనా లాంటి డేంజరస్ వైరస్లు కావచ్చు ఈ రెండు నెలల కాలంలో తీవ్రమైనటువంటి రూపు దాల్చి మళ్ళీ ప్రపంచాన్ని ఒణిగించేటటువంటి పరిస్థితి కావచ్చు అట్లాగే ఈ కుజకేతువుల యొక్క మరియు రాహు యొక్క దీని వలన దొంగతనాలు ఎక్కువ కావటం అట్లాగే క్రీడారంగ వ్యవస్థలకి సంబంధించిన వారు ఎన్నో రకాలైనటువంటి మోసాలకి పాల్పడిన వాళ్ళు బయటికి రావటం లేకపోతే మోసాలు చేయటం లేకపోతే క్రీడా సంస్థలు కానీ లేకపోతే వాటికి సంబంధించినటువంటి ఏదైనా ఆటలు ఆడుతున్నప్పుడు ఉన్నట్టుండి ఆకస్మికంగా ఏదో ఒక ప్రమాదం అది అగ్ని ప్రమాదం కావచ్చు లేకపోతే ప్రమాదం కావచ్చు అగ్నిరాశిలో అగ్నితత్వపు గ్రహాలైనటువంటి కుజుడు కేతువు రెండు ఉండటం అనేది అంత మంచిది కాదు కాబట్టి ప్రపంచంలో ఏదైనా సరే వీటి యొక్క దుశ్చ దుశ్చర్యకరమైనటువంటి పరిస్థితులు చాలా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు ఉన్నాయి రాజులకి ఇది చాలా గండమని చెప్పుకోవచ్చు అందుకనే వారు ఉన్నంతలో చాలా జాగ్రత్తగా ఆలోచించి ఉత్సాహంగా ఉండొచ్చు కానీ రూపాన్ని దాల్చకూడదు అట్లాగే వారి యొక్క ఉత్సాహము చొరవ నా అంతటి వాడు లేడు అనుకోకుండా ప్రశాంత చిత్తంతో కనుక ఉండగలిగితే ఈ రెండు నెలలు అట్లాగే ముఖ్యంగా కాలసర్ప యోగం అనేటటువంటిది మనకి రూ వస్తుంది ఎందుకంటే జనవరి జూన్ ఏడవ తేదీ నుండి జూలై ఇరవై ఎనిమిదో తేదీ వరకు కూడా ఈ యొక్క కుజకేతువుల యొక్క సంయోగం అట్లాగే రాహువు యొక్క వీక్షణ ఈ మూడు గ్రహాలు కుజుడు ఎనిమిదో దృష్టితో శని వీక్షించటం ఈ కుజ శనులకి భగ్గు అంటుంది ఎక్కడా కూడా ఇంత గడ్డి వేయక్కర్లా అంత భగ్గుమంటుంది మరి కుజుడు శని వీక్షించటం దీనివలన జల ప్రమాదాలు కావచ్చు జలంలో ఉన్నటువంటి కొన్ని అగ్ని పరమైనటువంటి లావా ప్రసరించేటటువంటి కొన్ని కొండలు పేలిపోవచ్చు లేకపోతే ఎన్నో రకాలైనటువంటి మంచు పర్వతాలు ఈ యొక్క వేడికి అంటే కొన్ని అణుబాంబులకో లేకపోతే దేనికో దానికి వేడికి తట్టుకోలేక అవి కరిగిపోయి జల సంబంధితమైనటువంటి సమస్యలు గురి కావటం ఇలా ఒకటి కాదండి పంచభూతాలు విక్రించి పంచభూతాలు మనల్ని ఇబ్బంది పెట్టేటటువంటి శపించేటటువంటి రోజులు ఇవి దీంట్లో జూన్ పదిహేడవ తేదీ నుండి జూన్ ముప్పైయో తేదీ వరకు ఈ పద్నాలుగు రోజులు కూడా అత్యంత కీలకమైనటువంటిది ఎందుకంటే కుజరాహు కేతువుల యొక్క సంయోగ వీక్షణా మిశ్రమం అనేటటువంటిది కాలసర్పయోగ యోగ దోషము ఇది ప్రపంచానికి దేశాలకి రాష్ట్రాలకి సంబంధించింది కాబట్టి ఇవి ఈ యొక్క పద్నాలుగు రోజుల్లో ఎన్నో గూఢాచారి వ్యవస్థల్లో కొన్ని తప్పుప్పులు జరగటం మిలిటరీ వ్యవస్థలుకి అట్లాగే గవర్నమెంట్కి మధ్య సంయోగ స్థితి సమన్వయ స్థితి లేక ఒకరికొకళ్ళు పోట్లాడుకొని దేశాన్ని చిన్నబుచ్చు అంటే దేశాన్ని చిన్నబుచ్చేటట్టు చేయటం దేశాన్ని నాశనం చేయడానికి కూలుకోవటం ఇలాంటివి ఎన్నో జరగడానికి అవకాశం ఉంటుంది అంతర్గత శత్రువులు ఎక్కువ అవుతారు మిలిటరీ వ్యవస్థలో అధునాతనమైనటువంటి వ్యవస్థకి సంబంధించిన విషయాలలో కొంతమంది ఎవరైతే మిలిటరీ వ్యవస్థలో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళు వేరే దేశాలకి తెలియజేసేటటువంటి పరిస్థితులు ఉండే పరిస్థితులు కూడా ఉంటాయి కాలసర్ప యోగ దోషం అనేటటువంటిది అంత మంచిది కాదు కాబట్టి ఈ పద్నాలుగు రోజులు కూడా సుబ్రహ్మణ్యేశ్వర హోమాలు దేశంలో దేశ రాజులు రాష్ట్ర రాజులు కూడా లేకపోతే ఆ ఏరియాకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ సుబ్రహ్మణ్య ఆలయాలలో హోమాలు చేయించడం ద్వారా ఉన్నతమైనటువంటి ఆలోచన వ్యవస్థ వీళ్ళకి ప్రస్తుతం అవుతుంది కాబట్టి ఈ యొక్క దొంగతనాలు కానీ మోసాలు కానీ లేకపోతే ఎన్నో రకాలైనటువంటి మా కుజుడు ఆవేశకారకుడే కాదు కాముకుడు కూడా అతి కాముకుడు కేతువుతో కలిసి ఇంకా ఎక్కువ అవుతుంది కాబట్టి ప్రేమికులు కొంచెం జాగ్రత్తగా ఉండండి ప్రేమికుల మధ్య కొన్ని వైరాలు కలగడానికి అవకాశం కూడా ఉంటుంది దాని ద్వారా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అగ్ని సంబంధ దోషాలు కావచ్చు ముఖ్యంగా చేతబడులు లేకపోతే బాణామతి ఇలాంటివి మన వాళ్ళు నమ్ముతూ ఉండేవాళ్ళు ఇప్పటికి కూడా నమ్ముతున్నారు జరుగుతున్నాయని కూడా కొంత వాచనం ఉంది కాబట్టి ఇలాంటి విషయాల కూడా ఎవరైనా ఉన్నట్లయినా లేకపోతే మతి భ్రమించి ఉన్నటువంటి వాళ్ళైనా కోపావేశాలు ఎక్కువ ఉన్నవాళ్ళైనా కూడా కొంత జాగ్రత్త వహించడం మంచిది దానికి సంబంధించి మాలాంటి వేద పండితుల చేత మా మాలాంటి వేద పండితుల చేత ఏదైనా చక్కగా ఈ కుజ రాహు కేతుగ్రహాల యొక్క జప తర్పణాలు అట్లాగే స్వామివారికి సంబంధించిన సుబ్రహ్మణ్యేశ్వరుడికి ప్రీతికరమైనటువంటి సర్పదోష నివారణార్థమై సర్ప సూక్త జప పారాయణాలు యాభై రెండు రోజులు ఉంటుంది యాభై రెండు రోజులు చేసే అవకాశం మేము తీసుకుంటున్నాము మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో కాబట్టి ఈ విధంగా చేస్తూ చివరి రోజున ఆదివారం మఖానక్షత్రం అవటం వలన చక్కగా ఆ రోజున సుబ్రహ్మణ్య పాశుపత హోమము నవగ్రహ హోమము జరుగుతుంది ఏదైతే మధ్యలో జూన్ పదిహేడవ తేదీ నుంచి జూన్ ముప్పయో తేదీ వరకు ఏదైతే ఉందో ఈ రోజుల్లో చక్కగా సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఆరున్నాయి తమిళనాడులో అమ్మవారి మధురై గానీ చ చిదంబరం వీటి దగ్గరలో కాబట్టి తిరుత్తని అట్లాగే పల్లని స్వామిమలై ఇట్లా తిరుచెందూరు ఇలాంటి క్షేత్రాలకి వెళ్ళి ఎవరైతే ఎవరైతే ఈ నక్షత్రాలు వాళ్ళు ఉంటారో అట్లాగే మేషరాశి రాశి సింహరాశి కర్కాటక రాశి కన్యారాశి అట్లాగే వృచ్చిక రాశి ముఖ్యంగా మకర రాశి కుంభరాశి ఆ తర్వాత మేషరాశి వృషభరాశి ఈ రాసులు వాళ్ళు కావచ్చు సర్పగ్రహ నక్షత్రాలైనటువంటి ఆశ్లేష నక్షత్రము అట్లాగే కుజ నక్షత్రాలైనటువంటి మృగశిర నక్షత్రము చిత్తా నక్షత్రము ధనిష్ట నక్షత్ర జాతకులు కానీ అశ్విని నక్షత్రము అట్లాగే నక్షత్రము మూలా నక్షత్రము కేతు నక్షత్ర జాతకులు కానీ రాహుగ్రహ నక్షత్రాలైనటువంటి ఆరుద్ర నక్షత్రము స్వాతి నక్షత్రము శతబిషా నక్షత్రము ఈ నక్షత్ర జాతకులు కుజ మహర్దశలు రాహు ఆ కేతు యొక్క మహర్దశలు అంతర్దశలు విదశలు నడిచేటటువంటి వాళ్ళు ఎవరైనా సరే అందరూ కూడా కంపల్సరీ ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనండి అవకాశం ఉన్నవాళ్ళు తప్పకుండా చేయించుకోవాలని మనసు సంకల్పం ఎందుకంటే ఈ యొక్క గ్రహాలు శాంతి పడాలంటే వాటికి జపసపాలు చేయాల్సిందే హోమం చేయాల్సిందే కాబట్టి ఈ విధంగా చేసుకోవడం ద్వారా వారి యొక్క జాతకాలలో కలిగేటటువంటి ఎన్నో ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు అది వివాహం కాకపోయినా వివాహం అయ్యి అన్యోన్యత లోపించినా భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు లేకపోయినా లేకపోతే ప్రేమికుల మధ్య వివాదం కలిగిన ప్రేమికులు వాళ్ళు ఎంతో దూరంగా ఎన్నో రోజుల నుంచి వారి యొక్క కోరిక నెరవేరకపోయినా అన్నదమ్ముల మధ్య సఖ్యత లేకపోయినా అట్లాగే మాతాపితలకి సంబంధించినటువంటి ఆర్జితం పూర్వార్జితం ఉంటుంది దానికి సంబంధించినటువంటి ఒక పట్టాన అన్నదమ్ముల మధ్య అక్కదమ్ముల మధ్య కూడా ఆస్తిపాస్తుల విషయాలలో కోర్టు కేసులు తెర నెరవేరకపోయినా అట్లాగే ఊరికే కోపము చిరాకు రావటము మానసికంగా ఇబ్బందులు పడటము లేకపోతే కొంతమంది ఆత్మహత్య ప్రయత్నాలు చేసుకునే వాళ్ళు ఉంటారు వారి యొక్క దశలు అంతర్దశలు జరిగి అలాంటి వాళ్ళు కానివ్వండి లేకపోతే చేతబడులు బాణామతులు రకరకాల ప్రయోగాలు చేసేటటువంటి వారు కానివ్వండి వీళ్ళందరికీ రాహుకేతువులు కుజుడు వీళ్ళే ముఖ్యమైనటువంటి గ్రహాలు కాబట్టి ఈ మూడు గ్రహాలకి సంబంధించినటువంటి జపాలు చేయటం ఈ యాభై రెండు రోజుల్లో అట్లాగే ఆరు క్షేత్రాలు దర్శనం చేసుకోవటం చివరిలో హోమం చేయటం ఆ తదుపరి ఎవరైనా వచ్చిన వాళ్ళకి చివరి రోజున హోమానికి వచ్చిన వాళ్ళకి కాస్త ప్రసాద వితరణ చేయటం ఆ చే ఆ యొక్క ఆరు క్షేత్రాల్లో చేసినటువంటి ప్రసాదాలు ఏదైనా ఉంటాయి ఆ భస్మం ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి భస్మధారణ కాబట్టి ఆ భస్మాన్ని గంధాన్ని తీసుకురావటం చేయించుకున్నటువంటి వాళ్ళకి ఇవ్వటం అనేది మా పీఠం తరపున నుంచి జరుగుతుంది ముఖ్యంగా అందరూ కూడా ఈ యాభై రెండు రోజులు జూన్ ఏడవ తేదీ నుంచి జూలై ఇరవై తేదీ తేదీ వరకు కూడా నిత్యము కుజగ్రహ రాహుగ్రహ కేతుగ్రహ స్తోత్రాలని పారాయణ చేయండి అట్లాగే నిత్యము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరు ఒత్తులు ఆవుని కానీ లేకపోతే కొబ్బరి నూనె కానీ ఈ రెండు కూడా వేసి చక్కగా దీపారాధన చేయటం సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని కానీ సుబ్రహ్మణ్య అష్టోత్రాన్ని కానీ చక్కగా పారాయణ చేయండి పూజ చేయండి అట్లాగే అందరూ కూడా సాధ్యమైనంతకు మనస్సులో ఓం స్కంద గణపతయే నమ అటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గణపతి అట్లాగే గోం దుర్గా గణపతయే నమ అటు రాహువు ప్లస్ కేతువు ఇట్లా ఈ యొక్క కుజరాహు కేతువుల యొక్క గ్రహాలకు సంబంధించినటువంటి అధిష్టాన దేవతలైనటువంటి ఓం దుర్గా గణపతయ్యే నమ ఓం స్కంద గణపతయే నమ ఇలా మంత్రాలని నిత్య పారాయణ చేసుకోండి చాలా విశేషమైనటువంటి మానసిక ప్రశాంతత కలుగుతుంది లేకపోతే వీళ్ళు ఇచ్చేటటువంటి ఎన్నో ఇబ్బందులకి ఈ యొక్క యాభై రెండు రోజులు కూడా ప్రపంచము దేశము మన సొంత జాతకాలలో ఇబ్బందులు మాత్రం పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి అందరూ ఇది గమనించి ఎవరైనా సరే ఈ పూజలకి సహకరించే వాళ్ళు కానీ ఈ పూజలు చేయమని ఎవరైనా సరే ఫోన్ చేసి అడిగినట్లయితే కనుక తప్పకుండా మా యొక్క పీఠంలో జరిగేటటువంటి ఈ యొక్క నిష్టతో కూడుకున్నటువంటి ఈ జపాన్ని అట్లాగే హోమాన్ని చేయించేటటువంటి బాధ్యత వారి జాతక చూసుకొని నక్షత్రము రాశి ప్రకారము దశ అంతర్దశల యొక్క సంకల్పం చెప్పి వారికి ఏ విషయంలో అయితే కోరిక ఉందో ఆ కోరికని చెప్పి నిత్యము చేసేటటువంటి బాధ్యత నేను స్వీకరిస్తున్నాను కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉంటూ ముందు ముందు మనకు కలిగేటటువంటి ఎన్నో తీవ్ర పరిమా పరిణామాల నుంచి కాపాడుకునే శక్తి ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాత్రమే ఇవ్వాలి అందరూ సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి శుభంగా సుఖంగా ఉండండి ఓం స్కందగణపతయే నమీలరాజ మీనరాశి వారికి జూన్ ఏడవ తేదీ నుండి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు మరి కుజుడు కేతువు ఆరో స్థానంలో ఉండటం యాక్చువల్లీ ఆరో స్థానం అనేటటువంటిది శత్రువులు రోగములు గుణములు అట్లాగే ఎన్నో రకాలైనటువంటి సేవకా వృత్తిలో ఇబ్బందులు కూడా సూచించేటటువంటి స్థానం మరి కుజకేతువులు గోచార రీత్యా ఈ స్థానంలో ఉండటం భావ్యం మంచిది పన్నెండవ స్థానంలో రాహు ఉన్నారు మరి ఈ కుజరాహు కేతువుల యొక్క బంధనం ముఖ్యంగా కాల మనకి పన్నెండు కాల సర్పయోగ దోషాలలో ఉంటే కనుక వాటిల్లో ఇదొకటి మరి ఈ పన్నెండులో ఉన్నటువంటి రాహువు ఇబ్బందులని అనారోగ్య సూచనల్ని పెట్టుబడులలో నష్టాలని సూచిస్తారు శత్రువుల వలన లేనిపోని అనివార్యకరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి ఎన్నో దురాలోచనల్ని లేకపోతే దుర్వ్యసనాలని సూచించేటటువంటి గ్రహం ఈ ఛాయాగ్రహం రాదు గ్రహం అది ఆరో స్థానంలో కుజుడు కేతు కలిసి ఉండటం ద్వారా విపరీతమైనటువంటి అప్పులు అవసరమైతే తండ్రి యొక్క తండ్రి నుంచి కూడా తండ్రిని బెదిరించి లేకపోతే గొడవబడి డబ్బులు తీసుకోవటం దొంగతనాలు చేయటం లేనిపోని శత్రుత్వాల్ని మేనమావలతో కానీ మేనత్వలతో కానీ కుటుంబీకులతో కానీ అన్నదమ్ములతో కానీ కుటుంబంలో ఉన్నటువంటి వారితో కానీ లేకపోతే చివరికి గురువులతో కూడా వారికి ఎవరైనా గురువులుగా ఉంటే వారి వారి దగ్గర దొంగతనం చేయడం లేకపోతే వారితో కూడా సంప్రదింపుల్లో తేడాలు రావడం శత్రుత్వంగా మారుతుంది ముఖ్యంగా రుణ విమోచనం మరి కుచకేతువులు ఆరోభావంలో ఉంటే రుణ విమోచనం అవ్వాలి కానీ తండ్రి యొక్క ఆరోగ్య ఆరోగ్యరీత్యా కొంత ధనాన్ని మీరు తీసుకోవాల్సిన పరిస్థితి అప్పు తీసుకోవాల్సిన పరిస్థితి కలుగుతుంది దాని ద్వారా కూడా మానసిక చింతన ఎక్కువయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది ముఖ్యంగా అంతర్గతంగా శత్రువులు పెరిగే అవకాశం ఉంటుంది గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే కనుక మీరు చేసేటటువంటి ఉద్యోగాలలో మీరు చేసేటటువంటి ఉత్సాహాన్ని తట్టుకోలేక మీకున్నటువంటి సిస్టమ్ అవతల వాళ్ళల్లో లేక మీ హయ్యర్ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో వారు అంతర్గతంగా మీ మీద పావులు కలపడానికి అవకాశం చూస్తూ ఉంటారు అంటే మిమ్మల్ని ఆ ఉద్యోగం నుంచి పక్కకి తప్పించాలని మీలో ఉన్నటువంటి స్టామినాని అవతల వాళ్ళకి దాడిగా చూపించేటటువంటి ప్రయత్నం చేయడానికి కేతువులు సహకరిస్తూ ఉంటారు కుజకేతుల యొక్క సంబంధం కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను తయారు చేస్తూ మిమ్మల్ని ఎదగనప్పుడు సేవ మీరు ఏదో చేరుతూ ఉంటే మీ మైండ్లో ఆలోచన మళ్ళీ వెనక్కిలా అవుతూ ఉంటారు అందుకని మీరు తప్పనిసరిగా గణపతి ఆరాధన చేసుకోవడం ద్వారా కేతువుని కేతు యొక్క శక్తిని తగ్గిస్తే కుదురిచ్చే ఫలితాలు ఆటోమేటిక్గా సేవకావృత్తిలో మీకు ఉన్నతమైనటువంటి పరిస్థితిని మీనరాశి వారికి కలుగు అవకాశం ఉంటుంది ఎందుకంటే మీకున్నటువంటి దుర్వ్యసనాలు కావచ్చు లేకపోతే కుటుంబ కలహాల రమన కావచ్చు లేకపోతే అన్నదమ్ములతో ధనపరమైనటువంటి ఇష్యూస్ కావచ్చు అంతర్గతంగా తండ్రితో లేకపోతే తండ్రి మీ మీద ఉన్నటువంటి జలసి కావచ్చు తండ్రికి మీ మీద ఉన్నటువంటి జలసి కావచ్చు బయట ఉన్నటువంటి పబ్లిక్లో అది కొత్తగా పరిచయమైన వాళ్ళు కావచ్చు బయట ఉన్న పబ్లిక్ కావచ్చు ఎవరైనా సరే సేవగా వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు మీ మీద ఎవరైతే కుళ్ళు కుటంత్రాలు ఉంటాయో ఎవరైతే ఈర్ష్యా అసూయ ద్వేషాలు ఉంటాయో వారితో వారి ద్వారా అయినా సరే కొంత మీకు చెరస కొంతమందికి చెరసాలకి బంధనం కలిగే అవకాశం కూడా కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈ పన్నెండవ భావంలో ఉన్నటువంటి రాహు యొక్క వలన కట్టి మీరు అప్పు తీసుకొని ఏదైనా కడదామనుకున్నా సరే గృహపరమైనటువంటి విషయాలలో కొంత ఎదో చెప్పగలు కలిగే అవకాశం ఉంటుంది బ్యాంకు తొందరగా మీకు అప్పు ఇవ్వడానికి ముందుకు రాదు నిరాకరిస్తుంది అర్థం కాదు మీకు కూడా ఎందుకు ఇవ్వలేదు నేను అన్నీ చూపిస్తున్నా కదా నా ఆస్తిపత్రాలు పెట్టాను నా అనదమ్ములు సంతకాలు పెట్టించాను లేకపోతే నాకు అన్నీ సపోర్టివ్గా ఉన్నాయి నాకెందుకు జరగదు అనేటటువంటి ఆలోచన కలుగుతుంది దానికి పుతురాహుకేతువుల బంధన కావచ్చు అందుకని మీరు కూడా తప్పనిసరిగా ఈ యొక్క దుర్గాదేవి ఆరాధన చేయండి దుర్గాసు జప పారాయణలు చేయించండి లేకపోతే చండీ హోమం ఎక్కడైనా జరిగితే కాస్త ఆవుని తీసుకెళ్ళిచ్చి మీరు కూడా దానిలో పాల్గొనండి లేదా మా పీఠం ద్వారా జరిగేటటువంటి యాభై రెండు రోజుల యొక్క పూజా కార్యక్రమంలో మీరు కూడా పాల్గొని ఆ సుబ్రహ్మణ్య అనుగ్రహాన్ని పొందవలసిందిగా నా యొక్క సూచన కాబట్టి మీనరాశి వారు కొంత అనుకూలమైనటువంటి పరిస్థితి కుజకేతువుల వలన కనిపిస్తున్నా కూడా కొన్ని ధర్మాలలో సేవకా ధర్మాలలో కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి కాస్త ఉద్యోగ ధర్మంలో ఆర్థికంగా మీకు లాభం కలగచ్చు ఆకస్మికంగా కాస్త ఉద్యోగంలో ప్రమోషన్స్ మిమ్మల్ని దాటవేసి వేరే వాళ్ళకి ఇచ్చేయడం వలన కూడా మీకు కొంత నిరాశ నిస్పృహ కలిగే అవకాశం ఉంటుంది అనుకున్న సమయంలో మీరు ధనాన్ని తెచ్చుకున్నప్పటికీ కూడా ఒక్కోసారి అది దొంగతనం జరగడానికి అవకాశం ఉంటుంది బ్యాంకుల్లో తెచ్చుకోవడం ద్వారా కొంచెం జాగ్రత్త వహించండి లేకపోతే ఇంట్లో ఉన్నటువంటి డబ్బు కూడా కనబడకుండా పోయేటువంటి పరిస్థితులు ఉంటాయి ఎవరు దాన్ని తీసుకున్నారో కూడా తెలియదు కుటుంబ సభ్యుల తండ్రి లేకపోతే గురువా గురు గురుతుల్యమైనటువంటి వాడ లేకపోతే అన్నదమ్ముల ఇవన్నీ తెలియదు దాని ద్వారా కూడా మీకు ఫ్రస్ట్రేషన్స్ పెరుగుతాయి లేనిపోని రోగ వృద్ధి కలుగుతుంది జాగ్రత్త వహించండి ప్రశాంతంగా దుర్గాదేవి ధ్యానం చేసుకోండి మీకు వచ్చే సమస్యలన్నీ కూడా అలా తొలగిపోతాయి కాబట్టి ఓం స్కందాగ్రజాయ నమ ఓం గం గణపతయే నమ ఓం దుర్గాయే నమ అనేటటువంటి నామస్కరణ చేసుకోండి ఓం కుమారగురయ నమ